హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Today recipe is onion rice. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక గిన్నెలో 1/2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మినపబ్యాలు, శనగబ్యాలను వేసి వేయించుకోవాలి. అవి వేగాక పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్ని వేసి వేయించుకోవాలి. ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే రోటిలో దంచుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకును వేసి కలుపుకోవాలి. తరువాత చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా వేయడం వలన అసలు టేస్ట్ వస్తుంది. ఉడికించుకున్న అన్నాన్ని వేసి కింది నుండి పై వరకు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీరను చల్లుకొని దించేసుకోవాలి. ఉదయం హడావిడిలో కూడా చాలా సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ ఆనియన్ రైస్ని తయారు చేసుకోవచ్చు. ఆనియన్ రైస్ని లంచ్ బాక్స్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.